ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం 18వ అధ్యాయం, సామెతలు 18వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. గత దినం 8 వచనాల వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఓర్పు, విశ్వాసము కలిగి ఉండుట. ఇందులో ఉన్న విషయాలు ఏంటంటే నమ్మకము, ఆశ్రయము, బుద్ధిహీనుని నోరు, నాలుక, ధనవంతుడు, మంచి భార్య, దేవుని దయ. ఇలాగ కొన్ని విషయాలు మనం ఈ అధ్యాయంలో చూడవచ్చు. 9వ వచనం మనం చదివితే, పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సోదరుడు అంటాడు. పనిలో జాగు చేయుట అంటే పని చేయకపోవుట, అప్పగించినటువంటి పనిలో అజాగ్రత్త, ఆలస్యం, అది నష్టాన్ని తెచ్చిపెడుతుంది అంటున్నాడు. 6వ అధ్యాయంలో సోమరి గురించి మనం చదివాం. 6వ అధ్యాయం 6వ వచనం నుంచి మనం సోమరి ఎప్పుడు పండుకొనే ఉంటాడు. ఇంకా కొంచెం నిద్రిస్తాను, కొంచెం కునికెదను, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పండుకుంటాను. అలా ఉండడం వల్ల దారిద్ర్యం వస్తుంది, లేమి వస్తుందని మనం నేర్చుకున్నాం. ఈ లోక సంబంధమైన పనుల్లోనే కాకుండా దేవుని సేవ యందు కూడా ఈ మాట సత్యమే. అందుకే రోమాపత్రికలో పౌలు గారు అంటారు, ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించండి అంటారు. రోమాపత్రిక 12:11లో.
కాబట్టి పనిలో జాగు చేయుట నష్టాన్ని తెచ్చిపెట్టడమే. ఇంకా మనం చూస్తే 10వ వచనంలో, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరుగెత్తి సురక్షితముగా ఉండును అంటారు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. 29వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితముగా నుండును అంటాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు సురక్షితంగా ఉంటాడు. ఈ విశ్వం అంతటిలో చూస్తే మనకు క్షేమాన్నిచ్చే క్షేమకరమైన చోటు మన దేవునిలోనే ఉంది. ఇప్పుడైనా మరి ఎప్పుడైనా భద్రత అనేది మరి ఎక్కడా మనకు దొరకదు. యెహోవా దేవునిలోనే మనకు క్షేమకరమైన భద్రత ఉంది. ఇంకా దేవుని మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు అంటాడు మత్తయి సువార్త 7వ అధ్యాయంలో. కాబట్టి ఆయన మాట విని వాటి చొప్పున చేయడం కూడా క్షేమకరమైనటువంటి నివాసంగా ఉండేటట్లు చేస్తుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 11వ వచనం, ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారం. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణం. అంతేకాదు, వాడి దృష్టికి అది ఎత్తైన ప్రాకారంలా ఉంటుంది. అయినా సరే 11వ అధ్యాయం 4వ వచనంలో చదివినట్టు ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. ఎందుకనంటే లోకము దాని ఆశలు గతించిపోతాయి. దేవుని చిత్తము జరిగించేవాడు మాత్రమే నిరంతరము నిలిచి ఉంటాడు. యోహాను మొదటి పత్రిక 2:17 చదువుతాం, లోకము దాని ఆశలు గతించిపోవును, దేవుని చిత్తము జరిగించేవాడే నిరంతరము నిలుస్తాడు. ఇంకా మనం 12వ వచనంలో చూస్తే, ఆపత్తు రాక మునుపు నరుని హృదయము అతిశయపడును, ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును. అతిశయపడడం మంచిది కాదు, వినయమే శ్రేష్టకరమైనది. వినయమే శ్రేష్టమైనది. ఎందుకంటే దీనుల మొర దేవుడు వింటాడు. యెషయా భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం 57, యెషయా గ్రంథం 57:15లో, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. కాబట్టి వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద వారిని ఉజ్జీవింపచేయుటకు ఆయన దగ్గరున్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 13వ వచనం, సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును అంటాడు. సంగతి వినకుండా మనం ఏం తీర్పు తీర్చగలం? కాబట్టి సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇవ్వడం అనేది మూఢత. ఆ మూఢత వలన సిగ్గు కలుగుతుంది. ఇంకా మనం చూస్తే 14 వచనం, నరుని ఆత్మ వాని వ్యాధిని ఓర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు అంటాడు. ఇది మనం 15వ అధ్యాయం ప్రారంభంలో ధ్యానించాం. ఇంకా మనం చూస్తే 16వ వచనంలో, ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగజేయను, అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును అంటారు. ఒకడు ఇచ్చు కానుక వాడికి వీలు కలగజేస్తుంది, అది గొప్పవారి ఎదుటకు వానిని రప్పించును అంటారు. ఆదికాండం 32వ అధ్యాయంలో యాకోబు కానుకను సిద్ధపరిచి తన అన్నకు పంపిస్తాడు. కానుకను సిద్ధపరిచి తన అన్న దగ్గరికి పంపిస్తాడు. అందుకే అతని అన్న ముఖం చూడడానికి ధైర్యం కలుగుతుంది. సమూయేలు మొదటి గ్రంథం 25లో నాబాలు భార్య అబీగయీలు కానుక తీసుకుని వెళ్ళి దావీదును శాంతపరిచింది.
రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయంలో షేబదేశపు రాణి ఘనుడైన మహారాజైన సొలొమోనును చూడడానికి వచ్చినప్పుడు విస్తారమైన కానుకలు తీసుకుని వచ్చింది. మరి విశేషంగా మన ప్రియ ప్రభువు మన కొరకు తన ప్రాణాన్నిచ్చి మనల్ని ఆ గొప్ప దేవుడైనటువంటి ఆయన సన్నిధికి ఆయన మనల్ని నడిపించారు. ఇంకా మనం చూస్తే 17వ వచనంలో, వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును, అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును. నిజమే, ఎవరైనా తన తప్పులు చెప్పరు, కానీ ఎదుటివాని తప్పులు చెప్తారు. మానవులందరికీ ఉన్నటువంటి నైజం అదే. తాను చేసిన తప్పులు కప్పిపెట్టి ఎదుటివాడు చేసినటువంటి తప్పులు మాత్రమే చెప్తారు. అందుకే యిర్మీయా గారు అంటాడు, ఎదుటివారి తప్పులు పట్టుటకు ప్రయాసపడతారు అంటాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 5వ వచనం. సత్యమును పలుకక ప్రతివాడును తన పొరుగువానిని వంచించును, అబద్ధములాడుట తమ నాలుకలకు అభ్యాసము చేసి ఉన్నారు, ఎదుటివాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుతారు. కావున ప్రభువు నిజమైన ఉపవాసం అంటే ఏంటో చెబుతూ, వ్రేలు చూపి తిరస్కరించుట మానవలను, అది నాకు ఇష్టమైన ఉపవాసం అని చెప్పారు ఆయన. యెషయా గ్రంథం 8వ అధ్యాయం 58వ అధ్యాయం 58వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరం ఇచ్చెను, నీవు మొర్రపెట్టగా నేనున్నానను. ఇతరులను బాధించుటయు వ్రేలు పెట్టి చూపి తిరస్కరించుటయు చెడ్డదానిని బట్టి మాట్లాడుటయు నీవు మాని అంటాడు. మానేయాలి. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే 18వ వచనంలో, చీట్లు వేయుట చేత వివాదములు మానును, అది పరాక్రమశాలులను సమాధానపరచును అంట. ఈ సంగతి మనం 16వ అధ్యాయంలో ధ్యానించాం. ఇంకా మన భాగంలోకి వస్తే 19వ వచనం, బలమైన పట్టణమును వశపరుచుకునుట కంటే ఒకని చేత అన్యాయము నొందిన సహోదరుని వశపరుచుకునుట కష్టతరము. వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంతా స్థిరములు అంట.
బలమైన పట్టణాన్ని వశపరుచుకోవడం కంటే ఒకని చేత అన్యాయం నొందిన వారిని వశపరుచుకోవడం కష్టతరం. ఎందుకంటే మానవులందరూ కూడా అపవాది చేత మోసపరచబడి ఉన్నారు. మరి ఆ అపవాది యొక్క మోసముల నుండి, వాడి యొక్క చేతి నుంచి, వాడి బంధకాల నుంచి మనల్ని విడిపించడానికే యేసుక్రీస్తు ప్రభువారు మరణించారు. క్రీస్తు మరణము అపవాదికి నాశనము, మనకు విడుదల కలిగించారు. అందుకే వివాదములు నగర తలుపుల అడ్డగడియలంతా స్థిరములు అంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 20 వచనం, ఒకని నోటి ఫలము చేత కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. 21వ వచనంలో కూడా మనం చూస్తే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు అంటాడు. నోరు, నాలుక, దీని వలన కలిగేటువంటి కీడు మేలు మనం ఆలోచించాలి. 10వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదివితే, నీతిమంతుని నోరు జీవపు ఊట, భక్తిహీనుల నోరు బలత్కారము మరుగుపరుచును అంటాడు. 13వ అధ్యాయం 14వ వచనం చదివితే, జ్ఞానుల ఉపదేశము జీవపు ఊట, అది మరణ పాశములలో నుండి విడిపిస్తుంది అంటాడు. కాబట్టి మాటలలో జీవం ఉంది, అలాగే మాటల్లో మరణం కూడా ఉంది. కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నామో అనే దాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవడం ఎంతో శ్రేష్టం. ఎందుకంటే మన మాటలన్నీ కూడా ఒక దినాన తీర్పులోనికి వస్తాయి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 37వ వచనం చదివితే, నీ మాటలను బట్టి నీవు నీతిమంతుడు అని తీర్పు నొందుదువు, నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు అంటాడు. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయో, మనం ఏం మాట్లాడుతున్నామో మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటే అది మనకు ఎంతో మేలు. ఇంకా మన భాగంలోకి వస్తే 22వ వచనం, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు.
భార్య దొరికిన వాళ్ళకి మేలు దొరికెను అంటాడు. అందుకే 12వ అధ్యాయంలో మనం ధ్యానించాం, యోగ్యురాలు పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వారి ఎముకలకు కుళ్ళు అంటాడు. కాబట్టి భార్య దొరికిన వాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. యోగ్యురాలు దొరికితే మరీ మేలు, సిగ్గు తెచ్చేది ఎముకలకు కుళ్ళు. కాబట్టి వివాహ విషయంలో బహు జాగ్రత్తగా యోచించి వివాహాలు చేయాలి. వివాహాలు చేసుకునేవారు కూడా బహు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, బహు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ఇంకా మన భాగంలోకి వస్తే 23వ వచనం, దరిద్రుడు బతిమాలి మనవి చేసుకును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చు. దరిద్రుడేమో బ్రతిమలాడి మనవి చేసుకుంటాడు, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరం ఇస్తాడు. ఇంకా మనం చూస్తే ఆఖరి మాట 24వ వచనం, బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటేను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు అంటాడు. బహుమంది చెలికాండ్రు కలవాడు నష్టపోతాడు, కానీ సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఎవరి స్నేహితుడు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చదువుతాం 13వ వచనం నుంచి, తన స్నేహితుల కొరకు ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడు లేడు. నేను మీకు ఆజ్ఞాపించినవన్నీ చేసిన యెడల మీరు నా స్నేహితులగుదురు. దాసుడు తన యజమానుడు చేయుదాన్ని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులను పిలవక స్నేహితులు అని పిలుచుచున్నాను. స్నేహం కాకుండా ఒట్టి చెలిమి చేసేవాడు అతని ఆస్తిని తినేస్తారు. వాళ్ళ ద్వారా, అలాంటి వాళ్ళ ద్వారా గొప్ప నష్టం కలుగుతుంది. అయితే ఆస్తిని తినివేసే ఆయా స్నేహితులకు బ్రతులుగా గొప్పగా హత్తియుండు స్నేహితుడు దొరికితే లాభం. ఈ ఎక్కరగల స్నేహితుడు ఎవరంటే ఎఫెసీ పత్రికలో మనం చదువుతాం కదా, పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు. పెండ్లి కుమారుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుని ఉండును అని చెప్పబడింది. హత్తుకొను స్నేహితుడు గలవాడు ధన్యుడనమాట. ఈ మాటలు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె కొరకే కాదు, కానీ అవి క్రీస్తును సంఘాన్ని అన్వయించి చెబుతా ఉన్నాయి.
ఈ మాటలన్నీ చెప్పిన సుంకరులు, శాస్త్రులు, పరిసయ్యులు క్రీస్తును హేళనగా చూశారు. ఈయన సుంకరులకు పాపులకు స్నేహితుడై ఉన్నాడు అన్నారు. లూకాసువార్త 7:34 మనం చదువుతాం. లూకాసువార్త 15:2 అంటారు, ఆయన పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడు అంటారు. అయితే క్రీస్తు తన దగ్గర చేరుకున్న శిష్యులను దాసులని పిలవక స్నేహితులు అని పిలిచాడు. స్నేహితులు అని పిలిచాడు. అంతేకాదు, చనిపోయి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత క్రొత్త నిబంధన అమల్లోకి తేబడినందున నమ్మిన వారిని నా సహోదరులు అని పిలుస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 20:17 మనం చదువుతాం అన్నమాట. మరి క్రీస్తు మనకేమయ్యాడు? ఆయన మన యజమానుడే, అయితే మనలను హత్తుకొని ఉండు నిజమైన స్నేహితుడు. అంతేకాదు, ప్రేమ బంధంగా ఆయన మనకు సహోదరుడై ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.